To a monkey. Mind దేంట దేనితో పోల్చారండి? మంకీతో పోల్చారు. కోతి ఎలా ఉంటుందో అలాంటిదన్నమాట. కోతి ఏం చేస్తుందండి? ఊరికే ఉండదు, ఏదో ఒక పిచ్చి పని చేయాలనుకుంటుంది. అవునా కదా చెప్పండి? మీరు చూడండి అసలు కోతి ఏం చేస్తుందో ఒకసారి మీరు చూడండి. మనసు కూడా ఇలాంటిదేనా? అవునా? ఈ కోతి ఏం చేస్తుందో, కింద పుల్లుంటే ఆ మాన పులిలేవో కూర్చుంటే వెళ్ళి ఆ పులి చెవుని బిక్కుతుంది, ఆ పులిని వెళ్ళి కొడుతుంది, ఆ పులి జుట్టు బిక్కుతుంది, ఆ పులి తోక పట్టుకుని లాగుతుంది. ఇది కోతి చేసే పని అండి. ఇదే మన మనసు చేసే పని కూడా ఇంతే. ప్రశాంతంగా ఉన్నావా అనుకోనే మరుసటి క్షణమే ఏదో ఒకటి వెళ్ళి ఇది చేస్తుంది, ఇంత పెద్ద పని చేసి పెడుతుంది మనకి. ఆ, కోతి. తర్వాత ఏమైందట తెలుసా అండి, ఈ కోతికి ఆల్రెడీ నార్మల్ కోతి కాదు, కొద్దిగా పిచ్చి ఉన్న కోతట. దాంతోపాటు ఇంకేమైంది తెలుసా, కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుందటండి. ఇంకా చూడండి కోతి ఎలా ఎగురుతుంది చెప్పండి, ఇంకా ఆపగలుగుతామా అలాంటి కోతిని? ఆ? ఏంటట, దేనితో ఇంటాక్సికేషన్, దేనితో మదం ఎక్కిపోయిందట ఈ కోతి అంటే గర్వంతో. మనసు నాకంటే గొప్పవాడు లేడు, నే నేనే అందరికంటే గొప్పని, ఎందుకు నాకు ఇంత గొప్పతనం అని ఒకసారి విచారణ చేసుకుంటే నాలుగు వీటి వల్ల గొప్పతనం వస్తుంది వస్తుంది అని చాలా గర్వంగా మారిపోతా ఉంటుంది. ఒకటి జన్మ ఐశ్వర్య శృత శ్రీవిహి అంటారు. పోతట దేనికి తెలుసా అండి పిచ్చి ఉంది దానికి, నేనే బెస్ట్ అని ప్రూవ్ చేస్తా, ఎవ్వరు నాకంటే గొప్పవాడు అవ్వకూడదు, నేనే నెగ్గాలి అని ఒక పిచ్చి పట్టుకుందటండి. దాంతోపాటు ముళ్ళు కూడా గుచ్చుకుందటండి. ఏంటో తెలుసా అండి ఆ ముళ్ళు? కోపము అనే ముళ్ళు గుచ్చుకొని ఆ కోతి ఇంకా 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 ఎగురుతుందటండి. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అయితే భగవంతుడు ఈ అధ్యాయంలో అసలు మనసు యొక్క తత్వం ఏమిటి, ఎంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరం ప్రభుజీ